శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి పదిహేడవ వార్షికోత్సవ కార్యక్రమాన్ని ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా జరప తలపెట్టడం జరుగుతుందని ఆలయ committee chairman M N Reddy colony అధ్యక్షుడు సందిరి గోవర్ధన్ రెడ్డి మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షుడు గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ, కుత్బుల్లాపూర్లోని ఎంఎన్ రెడ్డి నగర్లో గల శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం ఈ నెల పదహారు, పదిహేడు రెండు రోజుల పాటు కార్యక్రమాలు జరపతలపెట్టడం జరుగుతుందన్నారు. ఈ పదిహేడవ వార్షికోత్సవ కార్యక్రమానికి భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని ఆయన కోరారు. తేదీ పదహారు మంగళవారం ఉదయం ఏడు గంటలకు గణపతి పూజ, పుణ్యవాహ వచనం, రక్షాబంధనం, ఋత్విగ్వరణం, సాయంత్రం ఆరు గంటలకు కలశ స్థాపన, అవహిత దేవతారాధన, తీర్థప్రసాదం వినియోగం వంటి కార్యక్రమాలు జరుగుతాయన్నారు. తదుపరి రోజు పదిహేడు బుధవారం రోజున ఉదయం ఎనిమిది గంటల నుండి గణపతి నవగ్రహ సుబ్రహ్మణ్య మన్యు సారక్త మృత్యుంజయ సహిత రుద్ర హోమం, చండీ హోమం, పూర్ణాహుతి, శివ కళ్యాణం, ఋత్విక్ సన్మానం, తీర్థ ప్రసాద వినియోగం, మధ్యాహ్నం ఒకటి గంటల నుండి అన్న ప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతాయన్నారు. అలాగే ఈ వార్షికోత్సవంలో హోమంలో పాల్గొను భక్తులు ఒక్క వెయ్యి ఒక వంద పదహారు రూపాయలు చెల్లించి తమ పేరును నమోదు చేసుకోవాలన్నారు. ఈ పై కార్యక్రమంలో పాల్గొనదలిచిన భక్తులు ట్రెజరర్ పె పట్లోరి రాము గారిని సంప్రదించాలన్నారు. ఆలయ కమిటీ సభ్యులు భక్తుల సహకారంతో ఆలయ అర్చకులు బ్రహ్మశ్రీ విశాల్ శర్మ గారి ఆధ్వర్యంలో వైదిక కార్యక్రమం నిర్వహణ బ్రహ్మశ్రీ శాస్త్రుల మాణిక్య శర్మ గారి కుమారుడు బ్రహ్మశ్రీ శాస్త్రుల శ్రీనాథ శర్మ గారిచే నిర్వహించబడతాయన్నారు. కాగా ఆలయ వార్షికోత్సవాల అనంతరం ఆలయ పునర్నిర్వహణ కార్యక్రమాన్ని తలపెట్టడం జరప తలపెట్టడం జరుగుతుందన్నారు. కాగా ఈ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయానికి భక్తులు విరాళాలు, కానుకలు వారికి తోచిన విధంగా వస్తు రూపేణా స్వామివారికి ఆలయ నిర్మాణంలో భాగంగా ప్రతి భక్తుడు భాగస్వామ్యం కావాలని గోవర్ధన్ రెడ్డి మీడియాకు తెలిపారు. ముందుగా ఈ యొక్క ఆలయ నిర్వహణలో Little Kicks Play School correspondent Suvarna ముప్పై వేల రూపాయలతో పాటు సీసీ కెమెరాల కోసం పదివేలు విరాళాల సహృదయంతో ముందుకు వచ్చి శివాలయంలో వాగ్దానం చేయడంతో నేడు సువర్ణ గారికి ఆలయ తరపున ఆమెను శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఆలయ ప్రధాన అర్చకుడు ఎం విశాల్ శర్మ, ఆలయ చైర్మన్ మరియు కాలనీ అధ్యక్షుడు Sandiri Govardhan Reddy, general secretary T Sivaram Reddy, treasurer P Ramu, సహాయకులు Mohan, C H Anand, colony general secretary P S Shankar, treasurer Bharat, సభ్యులు కిరణ్, హరికృష్ణ, నారాయణస్వామి, సంజీవరెడ్డి గారితో పాటు భక్తులు పాల్గొన్నారు.
నమః. గురుదేవో మహాదేవో గురుదేవో సదాశివ గురుదైవాత్ పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః. మన సుచిత్ర ఎంఎన్ రెడ్డి నగర్లో శ్రీ కాశీ విశ్వనాథ స్వామి ఆలయంలో ప్రతి సంవత్సరము శ్రీ స్వామివారి వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. అలా పదిహేడు సంవత్సర పదహారు సంవత్సరాలు పూర్తి చేసుకొని పదహా పదిహేడవ సంవత్సరంలో వార్షికోత్సవం చేసుకుంటున్నాము. అది మంగళవారము పదహారు పదహారో తారీఖు పదహారో తారీఖున ఉదయం ఏడు గంటలకి గణపతి పూజ, పుణ్యహవచనం మరియు రక్షాబంధనం. అదే రోజు సాయంకాలం ఆరు గంటలకి మండపారాధన, ఆవాహిత దేవత పూజా కార్యక్రమాలు. మరి మరుసటి రోజు పదిహేడవ తారీఖు ఉదయం ఎనిమిది గంటలకి గణపతి, రుద్ర, సుబ్రహ్మణ్య, చండీ హవన కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. తదనంతరము శివపార్వతుల కళ్యాణ మహోత్సవము మరియు శివపార్వతుల కళ్యాణ మహోత్సవము, తదనంతరము తీర్థప్రసాదము, అన్న అన్నదాన కార్యక్రమం. కాబట్టి భక్త మహాశయులందరూ అంగరంగ వైభవంగా జరుగుతున్న పదిహేడవ వార్షికోత్సవంలో పాల్గొని పార్వతీ పరమేశ్వరుల యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందగలరు. అదేవిధంగా మన దేవాలయంకి వచ్చిన భక్తులకి అభిషేకాలు చేసుకున్న, మరి ఎటా ఎటువంటి కార్యక్రమాలు చేసుకున్నా వారికి చక్కని ఫలితాలు ఈ దేవాలయంలో పరమేశ్వరుడు అందిస్తున్నాడు. కాబట్టి భక్త మహాశయులందరూ కూడా ఈ యొక్క వార్షికోత్సవంలో పాల్గొని పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహాన్ని పొందగలరు.
M N Reddy Nagar one thirty two డివిజన్లోని ఎంఎన్ రెడ్డి నగర్ కాశీ విశ్వేశ్వర ఆలయంలో పదిహేడవ వార్షికోత్సవము జరుపుకోవడానికి పదిహేడవ తారీఖు పదహారు మరియు పదిహేడవ తారీఖుల్లో ఈ యొక్క కార్యక్రమము జరుపుకోవడానికి నిశ్చయం జరగడం జరిగింది. అలాగే ఈ యొక్క వార్షికోత్సవము ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నాము. చుట్టుపక్కల అన్ని కాలనీ భక్తులందరూ కూడా తండోపతండాలుగా వచ్చేసి ఈ యొక్క కాశీ విశ్వేశ్వరుని కృపకు పాత్రులు కావాలని నా యొక్క కోరిక. అలాగే ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఇంకా గొప్పగా చేయాలని కాలనీ ప్రజలందరూ కూడా, మన కాలనీ అసోసియేషన్ సభ్యులు, అలాగే టెంపుల్ అసోసియేషన్ సభ్యులు, నా తోటి సహోదరులు వీళ్ళందరూ కూడా వారి యొక్క కృషిని మనకు మంచిగా చేసి మా కార్యక్రమము దిగ్విజయంగా నడిపించుకోవడానికి వీళ్ళందరూ కూడా తోడ్పడుతున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి మీరు తండోపతండాలుగా రావాల్సిందిగా, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయించవలసిందిగా నేను కోరుతున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమము దిగ్విజయం కావడానికి మన టెంపుల్ అసోసియేషన్ ఇప్పుడు మన ట్రెజరర్ రాము గారు, అలాగే మోహన్ గారు, ఆనంద్ గారు, అలాగే నారాయణ స్వామి గారు మరియు శివరాం రెడ్డి గారు, అలాగే అసోసియేషన్ జనరల్ సెక్రటరీ శంకర్ గారు, ట్రెజరర్ భరత్ గారు, సంజయ్ గారు, మరియు రమేష్ గారు, దాతలు రమేష్ గారు, వీళ్ళందరూ కూడా చాలా తోడ్పడుతున్నారు ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం కావడానికి. ఇంకా పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా ఎంతో మంది దాతలు ఉన్నారు. కిరణ్ గారు, హరికృష్ణ గారు, ప్రతి ఒక్కరు, మోహన్ రావు గారు, రవి గారు, వీళ్ళందరూ కూడా వారి యొక్క సహాయాన్ని అందించి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి వారు తోడ్పడుతున్నారు. అలాగే ఈ యొక్క కార్యక్రమం తర్వాత, ఈ వార్షికోత్సవం తర్వాత త్వరలోనే ఈ యొక్క టెంపుల్ను సుందరంగా తీర్చిదిద్దుకోవడానికి మనము మన కమిటీ నిర్ణయించింది. దానికి గాను దాతలందరూ కూడా సహకరిస్తున్నారు. ఇక్కడ ఉన్న దాతలందరూ కూడా పేరు పేరున రాము గారు, మోహన్ గారు, వీళ్ళందరూ కూడా, రమేష్ గారు, శివరామరెడ్డి గారు, మోహన్ రావు గారు, మన ఇక్కడ సువర్ణ గారు, పాపం తను కూడా ఈ యొక్క స్కూల్, చిన్న స్కూల్ నుండి కూడా ఈ రోజు ముప్పై వేలు డొనేషన్, పునర్నిర్మాణానికి డొనేషన్ ఇవ్వడానికి ముందుకు వచ్చినందుకు వారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మిగతా దాతలు ఇంకా చాలా మంది ఉన్నారు. వారి పేర్లు కూడా నేను ప్రతి ఒక్కరిది రాసి పెట్టాను. దాన్ని ఏం చేస్తానంటే టెంపుల్ కంప్లీట్ కాగానే వారి పేర్లు అన్ని కూడా చిరకాలంగా ఉండేటట్లు ఒక దాన్ని పర్ఫెక్ట్ గా శిలాఫలకంపై చెక్కిపిచ్చి టెంపుల్లో పెడదామని నేను ఖచ్చితంగా మీ అందరికీ నేను హామీ ఇస్తున్నాను. చిరకాలంగా ఉండేటట్టు ఉంటది కాబట్టి మీరు దాతలందరూ కూడా దయచేసి వస్తు రూపేణా, ధన రూపేణా ఏదైనా ఇప్పించవచ్చు. మీరు సిమెంట్ కానీ, స్టీల్ కానీ, డబ్బులు కానీ ఏది ఇచ్చినా సరే మీరు చిరస్థాయిగా ఉంటుంది. కంప్లీట్ టెంపుల్ స్లాబ్ వేసుకొని దీన్ని రూపురేఖలే మార్చేద్దామనే ఉద్దేశంతోనే నేను మీ అందరినీ కూడా కోరుతున్నాను. దీంట్లో మీరందరూ కూడా భాగస్వాములు అయితేనే ఈ యొక్క టెంపుల్ పునర్నిర్మాణము దిగ్విజయంగా సాగుతుందని నేను కోరుతూ మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.